అయితే నీట్గా అయితే కడిగేసాం. కింద చెమ్మ ఉంది, నీళ్ళ చెమ్మ.
పెళ్లి కూతురుని చేసినట్టు చేయించాడు.
ఏ విధంగా వచ్చిందన్న బండి?
పసదన పెళ్లి బాగా చేసాడు ఆ మేస్త్రి అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, డిఏ ట్రాక్టర్ ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. అది ఏ విధంగా ఉందో, దానికి ఏ విధంగా వర్క్ చేస్తున్నా అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మీకు మేము చేసే వర్క్ అయితే మీకు అర్థమవుతుంది. మీరు మీ ట్రాక్టర్ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో యూజ్ అవుద్ది. ఆ డిఏ ట్రాక్టర్ అయితే తుప్పు అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, వచ్చేసేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్న డిఏ ట్రాక్టర్ ఫుల్ పెయింట్కి అయితే వచ్చింది. ఇప్పుడు ఆ బండి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, చూడడానికి అటుంది, తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఈ బండికి. ఒకసారి ఆ బాడీని చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ముందురిమ్ము చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, తుప్పు ఎక్కువగా. వెనకలు చూడండి, ఇచ్చిక్కడ చూడండి ఫ్రెండ్స్ తుప్పు ఏ విధంగా ఉందో. వెనక బాగా తుప్పు అయితే ఎక్కువగా ఉంది. రిమ్ము లోపల కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో తుప్పు. ఈ బండికి తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఈ బండికి ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అన్నది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. మీరు మేము చేసే వర్క్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బండి కూడా తీయడానికి అయితే మెకానిక్లు అయితే వచ్చేసారు.
ఆ మడ్గాలు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో, మొత్తం వెల్డింగ్ అయితే పట్టించుకొస్తున్నారు, బొక్కలు పడిపోయింటే. ఇప్పుడు బానెట్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో, బానెట్ అయితే తుప్పు అయితే ఉంది, సన్న తుప్పు అయితే స్టార్ట్ అయింది. దీనికి మనం నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టేసుకుంటున్నాము. నీట్గా ఈ విధంగా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది గ్రైండింగ్ బట్టి. ఇప్పుడు బానెట్ అయితే నీట్గా అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, దానికి సన్న చోట్లకైతే కంపెనీ పేస్ట్ అయితే పెట్టేసుకొని దాన్ని అయితే నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. దానికి చూడండి ఫస్ట్ ఏ విధంగా ఉండిందో బానెట్, ఇప్పుడు ఏ విధంగా వచ్చిందో. దానికి ఉన్న తుప్పు అంతా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకున్నాం. దీనికి ఇప్పుడు కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే దీనికి వర్క్ నీట్గా అయితే ఉంటుంది బానెట్కి. మడ్గాళ్ళు కూడా కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మడ్గాళ్ళు. ఈ రిమ్ము చూడండి ఫ్రెండ్స్, ఈ రిమ్ముకున్న మధ్యలో ప్లేట్ అయితే ఊడదీస్తున్నాం. దీన్ని డిస్క్ అని అంటారు. ఇప్పుడు దాన్ని అయితే ఊడదీస్తున్నాం మేము. ఇప్పుడు కొన్ని బోల్ట్లు అయితే ఊడదీసాం ఫ్రెండ్స్. చూడండి ఆ బోర్డు బోల్ట్లు ఉన్నాయి. ఇప్పుడు అదైతే గట్టిగా అతుక్కుపోయింది ఆ ప్లేట్ అన్నది. దాన్ని అయితే తడుతున్నాం మేము, ఎంత తట్టినా రావడం లేదు, గట్టిగా అయితే అయిపోతుంది. అది హార్డ్ అతుక్కుపోయింది అనమాట. దానికి థర్టీ థర్టీ చేతులు నొప్పులు అయితే వచ్చేసి అప్పుడు లాస్ట్కి అయితే ఊడింది అది. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్ అయితే ఊడదీసాం. ఇంకొక రిమ్ అయితే ఊడదీస్తున్నాం ఫ్రెండ్స్. దీనికి ఎక్కువ ఫుల్ టైట్గా ఉండడంతో పైప్తో అయితే లాగుతున్నాము. ఈ విధంగా పైపుతో ఊడదీసేటప్పుడు కొన్ని బోల్ట్లు అయితే ఇరిగిపోయినాయి, అంటే ఇరిగి పక్క అయితే పడిపోయినాయి.
ఈ విధంగా ఊడదీయాలంటే చాలా కష్టంగా అయితే ఉంటుంది. చేతులతో ఊడదీయాలంటే గట్టిగా అతుక్కోపోతాయి. ఎట్లా అలా చేసి మనం అయితే ఊడదీసేసింది దీన్ని కూడా. చూడండి ఫ్రెండ్స్, దీని ప్లేట్ కూడా ఊడదీ ఊడదీసేసాం. బండిని అయితే నీట్గా మెకానిక్లు అయితే ఊడదీసేసారు. ఫుల్ పెయింట్కి వచ్చిన తర్వాత బండి అయితే ఈ విధంగా నీట్గా ఊడదీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఊడదీసేసుకోవడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బండికి అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాం మేము. ఈ బండికి తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి తుప్పు ఏ విధంగా క్లీన్ చేస్తున్నాం అన్నది మీరు మీరు బాగా చూడాల్సింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తుప్పు అయితే ఏ విధంగా తడుతున్నాము. తుప్పు గట్టిగా ఉండే లోపల మేమైతే సుత్తు అయితే తడుతున్నాము చూడండి. తట్టు అయితే తుప్పు అయితే లేపేస్తున్నాము. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ నీట్గా ఉంటుంది. మనకాడ తుప్పుతో వస్తే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటాం. ఈ బండికైతే తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మీరే చూస్తున్నారు కదా తుప్పు ఏ విధంగా వస్తుందో చూడండి. చెక్కులు చెక్కులుగా అయితే వచ్చేసింది. ఈ పక్క చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో తుప్పు. ఈ బండికి తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మీరు మీ ట్రాక్టర్ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అయితే నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఈ బండికి అయితే ఇప్పుడు మనం కొన్ని కొన్ని చోట్ల అయితే గ్రైండింగ్ అయితే పట్టేస్తున్నాం. గ్రై మోటార్ ఆడే చోటల్లా మనం గ్రైండింగ్ అయితే పట్టేసి తుప్పు అయితే నీట్గా క్లీనింగ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవడం వల్ల వర్క్ నీట్గా ఉంటుంది, బండి అయితే బాగా వస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, తుప్పు ఏ విధంగా ఉంది, అంచులంతా తుప్పు అయితే ఎక్కువగా ఉంది ఈ బండికి. ఆ రిమ్ముకైతే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. తుప్పు ఉంటే ఆ తుప్పు అంతా నీట్గా గ్రైండింగ్ పట్టి నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాం చూడండి. ఇప్పుడు చూస్తున్న రిమ్ముకైతే నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ఈ విధంగా క్లీనింగ్ అయితే చేసుకోవాలి. నీ వర్క్ అయితే నీట్గా ఉంటుంది ఈ విధంగా క్లీనింగ్ చేసుకోవడం వల్ల.
బా బాడీ అయితే క్లీనింగ్ అయితే చేసేసాం. ఒకసారి చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. బాడీ అయితే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాము ఫ్రెండ్స్. బాడీ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాం. కొంచెం చీకటి అయితే పడింది, దానివల్ల కొంచెం క్లారిటీ అయితే రాదు. చూస్తున్నారు కదా, బాడీ అంతా నీట్గా క్లీనింగ్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఆ డబ్బా చూశారు కదా, ఆ ఎల్లో డబ్బా, దాంట్లో అయితే కొంచెం దీనికి సంబంధించి ఒకటైతే కలుపున్నాము. దీని బాడీకి అయితే స్ప్రే చేస్తాం. దానికి ఉన్న మురికి ఏమైనా జిగురు గిగురు ఏమైనా ఉంటే మాత్రం చూస్తున్నారు కదా, స్ప్రే చేస్తున్నాం. బాడీ అంతా అయితే స్ప్రే అయితే చేసుకుంటాం. ఇప్పుడు
బాడీ అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, కిందగా నీళ్ళు చెమ్మ ఉంది చూడండి. ఈ విధంగా నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అయితే నీట్గా ఉంటుంది. చూడండి, దానికి ఉన్న మట్టి జిగురు ఏమైనా ఉన్నా మొత్తం నీట్గా మనం అయితే నీట్గా అయితే కడిగేసుకున్నాం. ఇప్పుడు బాడీని బాడీకి కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా నీట్గా అయితే కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాము.
ఇప్పుడు పట్టి అయితే కడిగేసాం బానెట్ మడ్గాళ్ళకి. ఇప్పుడు కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్.
మడ్గాళ్ళకి అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ విధంగా నీట్గా అయితే మడ్గాళ్ళకి కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసాం. బానెట్ కూడా కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే అయితే చేసాం ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్గా అయితే కంపెనీ ఫిల్టర్ అయితే స్ప్రే చేసుకున్నాము.
The next day.
Red first coat అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా, రెడ్ లోపల పక్క అయితే రెడ్ వేసుకు రెడ్ కొట్టేసుకున్నాం.
లోపల కూడా కంపెనీ రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, లోపల పక్క బానెట్ మడ్గల్కి ఫస్ట్ కోట్ అయితే రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మడ్గల్ కూడా కంపెనీ రెడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం. రెడ్ అయితే ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాం అన్నింటికి.
బాడీకి ఫస్ట్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
The next day.
Bonnet మడ్గానికి red final coat అయితే స్ప్రే చేస్తున్నాం.
బానెట్కి ఫైనల్ కోట్ అయితే రెడ్ అయితే స్ప్రే చేస్తున్నాం ఫ్రెండ్స్. రెడ్ అయితే స్ప్రే చేసాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి షైనింగ్ ఏ విధంగా ఉందో. షైనింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది బానెట్. మడ్గాలు చూడండి ఫ్రెండ్స్, మడ్గాలు కూడా ఫినిషింగ్ సూపర్గా అయితే వచ్చింది. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి నీడ ఏ విధంగా కనిపిస్తుందో. ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేసినప్పుడు నీడ మన నీడ అయితే కని ఆపిస్తుంది ఖచ్చితంగా. ఫినిషింగ్ అయితే సూపర్గా అయితే వచ్చింది బానెట్ మడ్గాళ్ళు.
ట్రాక్టర్కి బాడీకి అయితే ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బాడీకి ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, నీట్గా అయితే ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసాము. ఒకసారి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ ఏ విధంగా వచ్చిందో చూడండి. షైనింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. బాడీకి మాత్రం ఫైనల్ కోట్ అయితే సూపర్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఫినిషింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చింది. అన్నిటికైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసాము.
The next day.
బండిని బిగేయడానికి అయితే మెకానిక్లు అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బండిని అయితే బిగిస్తున్నారు మెకానిక్ అయితే వచ్చేసి. ఒకసారి రిమ్ములు చూడండి ఫ్రెండ్స్, రిమ్ములు మాత్రం సూపర్గా అయితే వచ్చాయి. రిమ్ములకి అయితే సిల్వర్ కలర్ అనమాట. ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయి రిమ్ములు, చూడడానికి కొత్త రిమ్ములానే ఉన్నాయి. బండి అయితే బిగించేసారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఏ విధంగా ఉంది బండి, చూడడానికి బండి కొత్త బండిలానే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అన్న బండి గల ఓనరు బండి ఏ విధంగా వచ్చింది అన్నది అన్న మాటలోనే మీరే వినండి.
బండి వచ్చేటప్పుడు ఎట్లుండేది తెలవదు కానీ ప్రసాద్ చెట్లో పెట్టాము, పెళ్లి కూతురుని చేసినట్టు చేయించాడు. బండి వేళ పెళ్లి కూతురున్నట్టుందా,
దావని ఎవరైనా చూస్తే ఏమంటున్నారు?
భలే ఉందా ప్రసాద్ పెయింట్ బాగా వేసాడు ఆ మేస్త్రి అన్నాడు.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
కుర్తు పని.
కుడితిపాలెం.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆ బండి చూడడానికి ఎట్టుందో, చూడడానికి కొత్త బండిలానే ఉంది. మీరు ఈ విధంగా ఫుల్ పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పడితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మా వద్ద అన్ని రకముల ట్రాక్టర్కి అయితే పెయింటింగ్ అయితే వేయబడును. మా అడ్రస్ నెల్లూరు ఆటో నగర్. ఒకసారి ఆ రిమ్ము చూడండి ఫ్రెండ్స్, ముందు రిమ్ము ఫస్ట్లో ఏ విధంగా ఉండింది రిమ్ము, ఇప్పుడు చూడండి ఏ విధంగా వచ్చిందో. రిమ్ము మాత్రం సూపర్గా అయితే వచ్చింది. వెనక రిమ్ములు చూడండి ఫ్రెండ్స్, వెనక రిమ్ములు కూడా సూపర్గా అయితే వచ్చేసాయి. ఇప్పుడు బండి అయితే డెలివరీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రాక్టర్ పేరు వచ్చేసి డిఆర్ ట్రాక్టర్ అనమాట. సార్ చూడండి ఫ్రెండ్స్, చూడడానికి కొత్త బండిలానే ఉంది. మీరు ఈ విధంగా ఫుల్ పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పడితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడైతే బండి అయితే డెలివరీ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫుల్ పెయింట్ వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. బండి ఏ విధంగా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. Bye friends.